Hi hello welcome back to our channel Royal Twins. ఈరోజు నేను తమ్ముని ఆల్రెడీ చూసుంటారు కదా మీరు. నేను పిల్లల కోసం లడ్డూ చేశాను. ఫస్ట్ టైం ట్రై చేశాను నేను కూడా. దీనికోసం నేను గుమ్మడి గింజలు, నువ్వులు, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్నాను. అలాగే జీడిపప్పు, ఎండు ఖర్జూరం అనమాట. ఇవి ఎండు ఖర్జూరంతో పాటు నేను కొంచెం బెల్లం తీసుకున్నాను. అంటే డేట్స్లో తీపి ఉంటుంది, బట్ సరిపోదేమో అన్నట్టుగా తీసుకున్నాను. అది కూడా తాటి బెల్లం టైపు, ఎర్ర బెల్లం అనమాట. అంటే పిల్లలకి కూడా హెల్త్కి మంచిది. పంచదార ఏం వాడలేదు, అది సరిపోకపోతే వేద్దామని పెట్టుకున్నాను అంతే. సో ఇలా నేను డేట్స్ని గింజలు పక్కా తీసి పెట్టుకొని ఒలిచి పెట్టుకున్నాను అనమాట. వీటితోనే మనం చేసుకుందాం ఇప్పుడు లడ్డూని. ఇది పిల్లలకి చాలా హెల్త్. దీనికి కావాలంటే మనం ఇంకా జీడిపప్పు, అలాగే అదే బాదం పప్పు ఇవి కూడా వేసుకోవచ్చు. బట్ నేను ఈ మూడింటితో ట్రై చేశాను. ఫస్ట్ గ్యాస్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకున్నాక ప్యాన్లో ఇప్పుడు నేను ఆల్రెడీ ఇప్పుడు మనం ఇందాక నేను చూపించా కదా, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, నువ్వులు ఇవన్నీ ప్యాకెట్స్ కట్ చేసి పెట్టుకున్నాను. అన్నీ పావు కిలో పావు కిలో ఉంటాయండి. సో నేను ఫస్ట్ సన్ఫ్లవర్ సీడ్స్ వేసాను అనమాట. హీట్ అంటే ప్యాన్ హీట్ అయిందా లేదా అని చూసుకుంటూ దాంట్లోనే వేసాను. వేసాక చూడండి ఎలా ఉన్నాయో, బాగున్నాయి కదా చూడటానికి. నేను ఫస్ట్ టైం అంటే ఇంతవరకు నేను ఎప్పుడు తినలేదు ఇవి. కానీ పిల్లలకి కొంచెం హెల్తీ అంటున్నారని చెప్పి సమ్మర్లో అదిగాక మనం వాళ్ళకి మనం ఏది పెట్టినా కొంచెం జలుబు ఇలా వస్తాయి కదా, ఇవైతే కొంచెం బెటర్. అది నేను ట్రై చేసి ఇంట్లో పెట్టిన ఎలాంటి కల్తీ లాంటివి, అలాగే డేట్ అయిపోయినట్టుగా కానీ ఉండవని చెప్పి ట్రై చేశాను. సో బాగా వచ్చాయి, టేస్ట్ కూడా బాగుంది. ఇలా చేశాక ఇదిగో అది అయిపోయింది. సన్ఫ్లవర్ సీడ్స్ వేగాయి. తర్వాత ఇవి గుమ్మడి గింజలు. గుమ్మడి గింజలు కూడా చూడండి ఇప్పుడు మనకి ఎలా వేగాయని తెలిసి అలా అలా అనగానే మనం ప్రెస్ చేయగానే చిట్లిపోతుంది అనమాట. అంటే రెండు ముక్కలుగా అవుతున్నాయి. సో ఈ స్టేజ్లో ఇది ఏగిపోయినని అర్థం. ఇంక ఇవి కూడా తీసి ఒక ప్లేట్లో పోసుకోవాలి. సో ఇంక తర్వాత ఇప్పుడు నువ్వులు తీసుకున్నాను. నువ్వులు కూడా పావు కిలో ఉన్నాయండి, కానీ నేను మొత్తం వేసుకోలేదు, ఎందుకంటే చిన్న చిన్న కదా ఇవి బాగా ఎక్కువ కనపడతాయి అని చెప్పి కొన్నే తీసుకున్నాను. సుమారు 150 grams or 150 to 200 grams తీసుకున్నట్టున్నాను అంతే. ఇవి కూడా ఇవి వెంటనే వేగుతాయి కాబట్టి దగ్గర మనం ఇవి వేపుకునేటప్పుడు దగ్గరే ఉండాలండి. సో నేను అన్నీ డ్రై రోస్ట్ చేసుకున్నాను. మీరు కావాలంటే నెయ్యి వేసుకొని కూడా వేసుకోవచ్చు. నేను నెయ్యి పిల్లలకి అంత ఎక్కువగా ఎందుకులే అన్నట్టు వేయలేదు, డ్రై రోస్ట్ చేశాను అన్నీ. ఇక నువ్వులు కూడా వేసాను. నాకు మళ్ళీ సరిపోలేదేమో అనిపించి ఇంకొన్ని వేసాను దాంట్లో. తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ తీసి పెట్టినాం కదా గింజలు, డేట్స్. ఆ డేట్స్ని అంటే కొంచెం అచ్చా పచ్చగా పట్టుకుందామని మిక్సీలో వేసుకున్నాను. బట్ మిక్సీలో ఏంటంటే ఇవి మనకి తిప్పే కొందికి మెత్తగా అయిపోతాయి కదా, మిక్సీ స్ట్రక్ అయిపోతుంది అనమాట. కొంచెం లైట్గా 2-3 సార్లుగా వేసాను.
నాకు సరిపోయింది. మరీ అంత మెత్తగా అయితే గ్రైండ్ ఏం అవ్వలేదు నాకు. ఇలా చేశాక ఇప్పుడు నువ్వులు వేగిపోయాయండి. సో ఈ గ్యాప్లో నువ్వులు తీసి కూడా ఆరబెట్టుకున్నాను. తర్వాత అదే ప్యాన్లో మనము నేనేం చేశానంటే జీడిపప్పుని కట్ చేసి పెట్టుకున్నాను. అంటే ఒక పీస్ని 2 పీసెస్ లాగా చేశాను, కొన్ని అవి వేసుకున్నాను. ఇవి కూడా తొందరగానే వేగిపోతాయి అన్నమాట. నేను ఇంకా ఇవి ఇదిగోండి వేగిపోయాయి. ఇవి కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం మిక్సీ పెట్టుకున్నాం కదా, అది కూడా నేను తీస్తున్నాను చూడండి. అలా పట్టుకుపోతుంది అనమాట మిక్సీలో మనం వేస్తే. ఇది జిగట ఎక్కువగా వస్తుంది కదా డేట్స్లో. ఇంకా అవి కూడా తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు దీంట్లోని నేను కొంచెం ఎండు ఖర్జూరం ఎందుకు చేస్తున్నానంటే ఎండు ఖర్జూరంలో ఇమ్యూనిటీ బాగుంటుంది. ఇంకో కళాయిలో వేసాను, దాంట్లో కొంచెం బెల్లం వేసాను, ఒక చిన్న పీస్, మరీ ఎక్కువేం వేయలేదు, చిన్న పీస్. ఇలా మనం కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఎండు ఖర్జూర కూడా నేను గింజలు తీసి పెట్టుకున్నాను. అలాగే దీంతో ఎండు ఖర్జూరతో పాటు 3 యాలకులు కూడా తీసుకున్నాను. అంటే యాలకుల స్మెల్ బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది అన్నట్టుగా. ఇంకా అది కొంచెం అచ్చపచ్చగా దాంట్లో కొట్టేసి తర్వాత మిక్సీకి వేసాను, మెదిగింది. దీని మొత్తాన్ని తీసుకెళ్ళి మిశ్రమంలో వేసి బాగా కలుపుకున్నానండి. ఇలా ఈ స్టేజ్ అంటే పెనానికి అంటుకోకుండా ఉన్న స్టేజ్లో ఇవన్నీ మనం గింజలు ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా, అవన్నీ దాంట్లో వేసుకొని కలుపుకోవాలి. సో నేనేం చేశానంటే ఇంకా కలుపుదామని చెప్పి స్టవ్ ఆఫ్ చేసి తీసుకొచ్చి టెల్లో పెట్టుకొని కలిపాను. బాగా కలిపి ఇది ఇలా ఉండలుగా చేసుకున్నాను. చూసారా, బాగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.